Hi everyone, welcome to my channel. Last video అంతా చిక్మంగళూరు గురించి చూపించాను కదా. సో మేము ఇప్పుడు చిక్మంగళూరు నుంచి శృంగేరి అయితే స్టార్ట్ అయిపోయాము. అక్కడ సరస్వతి అమ్మవారి గుడి ఉంది, అది చాలా ఫేమస్ టెంపుల్. అండ్ దాని తర్వాత Udipi అయితే స్టార్ట్ అవుతాం మేము. సో ఆ జర్నీ అంతా నేను మీకు ఇప్పుడు ఈ వీడియోలో చూపిస్తాను.
చిక్మంగళూరు నుంచి శృంగేరికి minimum one and half hour to two hours time పడుతుందండి. అండ్ ఇదంతా కొంచెం అడవి ప్రాంతం లాగా ఉంటుంది, కొంచెం ఘాట్ రోడ్ వస్తుంది అంతే. బట్ ఇక్కడైతే వ్యూస్ చాలా బాగున్నాయి. మధ్యలో ఇలా టీ ప్లాంటేషన్ కూడా వచ్చింది, చాలా బాగా ఎంజాయ్ చేసాము. అండ్ ఈ టెంపుల్ పక్కన కనిపిస్తుంది కదా నది, ఇది తుంగా నది అనమాట. ఈ నదికి ఆనుకొని ఉంటుంది. సో ఇదే అండి టెంపుల్ మెయిన్ ఎంట్రన్స్. పెద్ద గోపురం ఉందండి, చాలా బాగుంది. ఇది బయటది వైపు, ఇదేమో లోపల వైపు. గుడి లోపల చాలా పెద్ద ప్రాంగణం. అండ్ ఇది శంకరాచార్యుల వారు స్థాపించారనమాట. సో ఇక్కడ లోపల చాలా ఫెసిలిటీస్ ఉన్నాయి. ఇక్కడ అన్నదానం కూడా ఉంది. ఇక్కడ కనిపించేదేమో శివుడి గుడి, అండ్ తర్వాత అమ్మవారి టెంపుల్ అనమాట, సరస్వతి అమ్మవారిది. ఇక్కడ లోపలే కొంచెం షాపింగ్ అండ్ లోపల వెనకాల వినాయకుడి గుడి అది. అండ్ ఇప్పుడు మేమైతే అన్నదానానికి వెళ్తున్నాం. మేము వచ్చే టైంకి టెంపుల్ క్లోజ్ ఉండింది. సో అన్నప్రసాదం తినమంటే మేము అక్కడికైతే వెళ్తున్నాము. చాలా పెద్దదండి అన్నప్రసాదం కూడా. వాళ్ళు వీడియో తీయలేదు, జస్ట్ కొంచెం గ్లిమ్స్ పెట్టానంతే. అక్కడ తినిన తర్వాత మేము వెయిట్ చేసాము. Actually two to four temple close అనమాట. మేము కరెక్ట్గా టూ ఓ క్లాక్ వచ్చాము. సో ఫోర్ దాకా టెంపుల్ అంతా అలా బయట తిరుగుతూ ఎక్స్ప్లోర్ చేస్తున్నాము. ఇదేమో అక్షరాభ్యాసం మందిరం అనమాట. ఇక్కడ అక్షరాభ్యాసంకి ముందుగా ఏం టికెట్స్ తీసుకోబడలేదు, ఆ రోజుకి ఆ రోజు కూడా టికెట్స్ తీసుకోవచ్చు. బ్యాచెస్ వైజ్గా మనల్ని అక్కడ కూర్చోబెట్టి అక్షరాభ్యాసం చేస్తారంట. ఇది వచ్చేసి శివుడి టెంపుల్ అండి, విద్యాశంకర్ అని ఉంది. ఈ టెంపుల్ ఆర్కిటెక్చర్ ఎంత బాగుందో, ఆ క్లైమేట్కి అక్కడ ఈ టెంపుల్ చూస్తుంటే పిక్చర్ పర్ఫెక్ట్గా అనిపించింది. అండ్ చాలా కార్వింగ్స్ కూడా ఉన్నాయి. సో ఈ టూ నుంచి ఫోర్ దాకా మాకు టైం ఉంది. అన్నప్రసాదం తిన్నాక మేము ఇట్లా టెంపుల్ చుట్టూ అలా తిరుగుతూ ఎంజాయ్ చేస్తున్నాము. ఇదే తుంగా నది మీకు చూపించాను కదా. సో ఈ పక్కనే మనకు ఆనుకునే టెంపుల్ని అలా స్థాపించారనమాట శంకరాచార్యుల వారు. అండ్ ఇంకా వెనకాల కూడా చాలా చిన్న చిన్న టెంపుల్స్ అన్నీ ఉన్నాయి. ఇక్కడ డ్రెస్ కోడ్ ఉందండి, అంటే మీరు ఏ డ్రెస్ వేసుకున్నా టెంపుల్ లోపలికి అలౌ చేస్తారు. బట్ అమ్మవారికి కొంచెం దగ్గరగా వెళ్ళి చూడాలంటే ఖచ్చితంగా అమ్మాయిలు అయితే ట్రెడిషనల్ వేర్లో ఉండాలి, చున్నీ ఉండాలి. యాక్చువల్లీ నేను ఆ రోజు చున్నీ వేసుకోలేదు, అందుకని నేను వేరే వాళ్ళ దగ్గర చున్నీ తీసుకొని అమ్మవారిని దగ్గరగా దర్శనం చేసుకున్నాను. సో మాకైతే దర్శనం చాలా బాగా జరిగింది. ఇక్కడి నుంచి మేము నెక్స్ట్ వెళ్ళే ప్లేస్ ఉడిపి అనమాట. ఉడిపికి వెళ్ళేటప్పుడు, శృంగేరి నుంచి ఉడిపికి వెళ్ళేటప్పుడు చాలా పెద్ద ఘాట్ రోడ్ వస్తుందండి. ఈ ఘాట్ రోడ్ మేము ఎలాగైనా డే లైట్లోనే దాటాలి అని చెప్పి తొందరగా బయలుదేరిపోయాం దర్శనం అయిపోయినా కానీ. అండ్ ఈ ఘాట్ మామూలుగా లేదండి, అసలు నో సిగ్నల్. ఫస్ట్ ఒక దగ్గర పేపర్ ఇస్తారు, మన కార్ నెంబర్ అంతా నోట్ చేసుకొని, దాని తర్వాత ఈ ఘాట్ అంతా అయిపోయిన తర్వాత బయట ఇవ్వాలి. సో అదే వాళ్ళకి చెక్ అనమాట, ఈ కార్ పాస్ అయింది అని. మీరు చూస్తున్నారు కదా, కరెక్ట్ అసలు పెద్ద వర్షం పడింది మధ్యలో, అండ్ then fog వచ్చేసింది కరెక్ట్గా ఫైవ్ సిక్స్ టైంకి కూడా. అసలు ఎంత గ్లూమీగా ఉందో.
సో మొత్తానికి ఘాట్ అయితే దాటేసి మధ్యలో చాయ్ బ్రేక్ అయితే ఆగాము. ఇంకా మన శృంగేరి నుంచి ఉడిపి కూడా టూ అవర్సే టైం అండి. ఆ ఘాట్ వల్లే లేట్ అవుతుంది, కిలోమీటర్స్ వైజ్ అయితే చాలా తక్కువే. సో మొత్తానికి మేము ఉడిపి కూడా రీచ్ అయిపోయాము. ఫస్ట్ మణిపాల్ అండ్ ఉడిపి పక్క పక్కన ఆనుకొని ఉంటాయి. సో ఇక్కడ అన్ని షాపింగ్ మాల్స్ ఫెసిలిటీస్ అన్నీ ఉంటాయి, సో నో ప్రాబ్లం. సో ఉడిపిలో మేము ఉన్న హోటల్ అయితే ఇదే అండి, the white lotus hotel అనమాట. ఈ హోటల్ అయితే చాలా బాగుంది, చాలా లగ్జూరియస్గా అనిపించింది మాకైతే. మేము అన్ని హోటల్స్ కూడా ఆన్ the వేలోనే బుక్ చేసుకున్నాము, ఎందుకంటే మేము ఇది ప్రీ ప్లాన్డ్ కా కాదు కదా. సో ఆన్ the వేలో గూగుల్లో చూసి రివ్యూస్ బట్టి మేమైతే రూమ్స్ అయితే తీసుకుంటున్నాము. ఇది మా రూమ్ అనమాట. మేము every day I mean room one decay కదా తీసుకుంటున్నాము, అందుకని మరీ పెద్ద రూమ్స్ కాకుండా మీడియం సైజ్ రూమ్సే తీసుకున్నాము. అండ్ ఇవే మా లగేజ్లు. మా లగేజ్లు చూసి వీళ్ళు ఎన్ని రోజులు ఉంటారో అనుకుంటున్నారు, బట్ మేము వన్ వీక్ అన్ని చోట్ల వన్ వన్ డేనే ఉన్నాము.
Now we are in Udupi. ఇప్పుడే హోటల్లో చెక్ ఇన్ చేసేసి టెంపుల్ ఇక్కడ లెస్ దాన్ వన్ కిలోమీటర్ నడిచెళ్ళొచ్చు. సో ఫస్ట్ దర్శనానికి అయితే వెళ్ళిపోతాము, నైన్ కల్లా క్లోజ్ అయిపోతుంది. సో ఇప్పుడు ఒక దర్శనం చేసుకొని కుదిరితే రేపు మార్నింగ్ కూడా ఇంకొక దర్శనం చేసుకోవడానికి ట్రై చేస్తాము. నెక్స్ట్ ఇంకా ఉడిపిలో ఏమేం ప్లేసెస్ ఉన్నాయి ఏంటి అనేది నేను మీకు చూపిస్తాను.
మాకు టెంపుల్ చాలా దగ్గరండి, బై వాక్ వెళ్ళిపోయాం మేము. లెస్ దెన్ ఫైవ్ మినిట్స్లో మాకు టెంపుల్ అయితే వచ్చేసింది. అసలు ఉడిపి కృష్ణుడు గురించి వినడమే కానీ నేను ఫొటోస్ కూడా ఎక్కడ చూడలేదు. బట్ నేను ఫస్ట్ టైం స్వామిని చూస్తే నా హ్యాపీనెస్ నేను మీకు చెప్పలేను. ఇది బయట పక్క టెంపుల్, పెద్ద గోపురం అండ్ బయట కచేరీ అవి జరుగుతూ ఉన్నాయి. ఇది మెయిన్ ఎంట్రన్స్ అన్నమాట. ఇక్కడ నుంచి మనం లోపలికైతే వెళ్తున్నాము. ఇక్కడ లోపల మొబైల్ ఫోన్స్ అన్నీ కూడా అలౌ చేశారు. మేము వెళ్ళిన రోజే అక్కడ మంచి అలంకారం చేశారు. అండ్ then అక్కడ
చాలామంది భరతనాట్యం కూడా చేస్తున్నారు. కరెక్ట్గా స్వామికి ఎదురుగా ఇక్కడ స్వామిని ఒక డిఫరెంట్గా చూస్తామండి మనం. డైరెక్ట్గా అన్ని గుళ్ళలో చూసినట్టు ఉండదు. ఒక సిల్వర్ కంచె ఉంటుంది, దాంట్లో నైన్ హోల్స్ ఉంటాయి. ఆ నైన్ హోల్స్లో నుంచే మనం అయితే స్వామిని చూడాలి. కరెక్ట్గా ఆపోజిట్లో ఇక్కడ ఉంటాడు ఆ నైన్ హోల్స్, అక్కడి నుంచి చూడాలన్నమాట స్వామిని. స్వామి లోపల చుట్టూ ఒక బ్లాక్ కలర్ వాల్స్ మధ్యలో స్వామి అలా దీపాల వెలుగులో కనిపిస్తుంటే అది వర్ణించలేనిదండి. అంత బాగున్నారు స్వామి కృష్ణుడు అక్కడ, చిన్న కృష్ణుడు. ఇదంతా టెంపుల్ బ్యాక్ సైడ్. దాని తర్వాత ఇక్కడ ఆ టెంపుల్ పక్కనే ఒక ప్లేస్లో వీళ్ళు ఇలా డ్రామా అయితే చేస్తున్నారు ఈ గరుడ వాహనం మీద. కొంతసేపు ఆ డ్రామా అలా చూసేసి బయటకు వచ్చాము. బయట అయితే ఫుల్ షాపింగ్ ప్లేసెస్ అంతా ఉన్నాయి ఇక్కడ. అండ్ దాని తర్వాత నైట్ అయితే మేము టిఫిన్స్కి ఇక్కడ పై టిఫిన్ అనే హోటల్కి వచ్చాము. పర్వాలేదు, ఫుడ్ బాగానే అనిపించింది. సో ఆ రోజు రాత్రి అయితే అలా అయిపోయింది. నెక్స్ట్ డే మార్నింగ్ వచ్చేసింది. సో మేము ఎక్కడికి వెళ్ళినా మాకు రూమ్తో పాటు బ్రేక్ఫాస్ట్ ఫ్రీ తీసుకున్నాము.
Puri, vada, chutney, tomato chutney, idli, vada, set dosa, sambar, puri, chole curry. ఇది స్వీట్ అనుకుంటా. ఇది టొమాటో రైస్, ఇది ఉప్మా, ఇది కేసరి, ఇంకా కార్న్ఫ్లేక్స్, ఇది జ్యూసెస్, టీ, కాఫీ.
సో ఇది ఆ హోటల్కి కనెక్టెడే అండి ఈ రెస్టారెంట్ కూడా. సో ఇక్కడైతే మేము బ్రేక్ఫాస్ట్ చేసేసాము. ఈ హోటల్ కూడా చాలా బాగుంది. అలా కృష్ణుడు పాటలు వింటూ అలా బ్రేక్ఫాస్ట్ చేస్తుంటే చాలా బాగా అనిపించింది. కరెక్ట్గా మేము తినేటప్పుడు పెద్ద వర్షం పడింది. అండ్ లక్కీలీ అది మా బ్రేక్ఫాస్ట్ అయిపోయేసరికి అది కూడా ఆగిపోయిందనమాట. సో మా బ్రేక్ఫాస్ట్ అయిపోగానే మేము మళ్ళా కృష్ణుడి దర్శనానికి అయితే వచ్చేసాము. సో వెలుతురులో మీకు టెంపుల్ బాగా కనిపిస్తుంది కదా, అందుకని మళ్ళీ చూపిస్తున్నా.
టెంపుల్ మార్నింగ్ ఫైవ్ నుంచి రాత్రి నైన్ దాకా ఓపెన్ ఉంటుంది. ఎప్పుడైనా దర్శనం చేసుకోవచ్చు. ఫోన్స్ అన్నీ అలౌడ్ కూడా, ఏం ప్రాబ్లం లేదు.
సో లోపల గుడంతా ఇలా ఉంటుందండి, చాలా పీస్ఫుల్గా ఉంటుంది. అండ్ కృష్ణుడు అక్కడ లోపల ఎలా ఉన్నాడో మనకి లైవ్లో ఇలా టీవీస్లో చూపిస్తూ ఉంటారు. ఇదే అండి కృష్ణుడు మెయిన్ అంటే ఇక్కడ గర్భగుడి లోపలికి మనల్ని ఎవరిని ఎంటర్ చేయనీరు. సో నేను ఇక్కడ నిలబడి ఉన్నా, నాకు ఆపోజిట్గానే నైన్ హోల్స్ కనిపిస్తున్నాయి కదా, అక్కడ లోపల ఉంటారు. అసలు చాలా బాగుంటుందండి. ఈ టెంపుల్ విజిట్ చేసిన తర్వాత నుంచి నాకు జనాలో కృష్ణుడి మీద కొత్త భక్తి అయితే ఏర్పడింది. సో ఈ టెంపుల్ మేము ఎప్పుడు మా లైఫ్లో మర్చిపోలేము. అండ్ ఇక్కడ కోనేరు కూడా ఉంటుంది. అండ్ పక్కనే ఆ మహాబలేశ్వర్ శివుడి టెంపుల్ ఉంది. ఇది కొంచెం కేరళ స్టైల్లో ఉందండి స్ట్రక్చర్ అంతా. చాలా పీస్ఫుల్గా అనిపించింది టెంపుల్. దర్శనం కూడా మాకు అసలు ఏం పెద్ద టైం పట్టలేదు, ఈజీగా అయిపోయింది.
హాయ్, ఈరోజు Udipiలో డే టూ. మార్నింగ్ మళ్ళా వెళ్ళి కృష్ణుడి దర్శనం అయితే చేసేసుకున్నాము. ఇక్కడ మాల్పే బీచ్ అని ఒక బీచ్ ఫేమస్. ఇక్కడ సీ వాక్ కూడా ఉంటుంది. సో అక్కడికైతే వెళ్తున్నాము. ఉడిపి అండ్ మణిపాల్ రెండు పక్క పక్కనే ఆనుకొని ఉంటాయి అన్నమాట. చాలా పెద్ద సిటీ. చుట్టూరా మనకి ఎంత అడవిలాగా ఉన్నా చుట్టుపక్కల ఏరియాస్, బట్ ఇది మాత్రం మధ్యలో పెద్ద సిటీ.
Charging.
అన్ని షోరూమ్స్ ఏది కావాలన్నా దొరుకుతుంది. సో ఇది మాత్రం ఇక్కడ కోసం మనకి చాలా ఫెసిలిటీస్ అయితే ఉంటాయి, ఏం ప్రాబ్లం ఉండదు. అండ్ మణిపాల్ యూనివర్సిటీ కూడా చాలా పెద్ద యూనివర్సిటీ, అన్ని రకాల బ్రాంచెస్ ఇక్కడ అవైలబుల్గా ఉంటాయి. సో ఇది ఫేమస్ యూనివర్సిటీ కూడా. సో ఇప్పుడైతే మేము బీచ్కి స్టార్ట్ అయిపోయాము. బీచ్ తర్వాత డైరెక్ట్గా మురుదేశ్వర్కి అయితే బయలుదేరుతాం అనమాట.
సో బీచ్కి అయితే వచ్చేసాము. బీచ్ని ఇట్లా చూస్తుంటే చాలా బాగా అనిపించిందండి, చాలా బాగుంది.
ఇదే మాల్పే బీచ్ మనం వచ్చేసాము. ఇక్కడ గాంధీ స్టాచ్యూ ఉంటుంది. సో ఇప్పుడు దాకా మన నెల్లూరు ఇదంతా బే ఆఫ్ బెంగాల్ కదా, బట్ ఇది అరేబియన్ సీ. ఆ కార్నర్ నుంచి ఈ కార్నర్కి వచ్చాము. కలర్ కూడా కొంచెం మారింది, వాటర్ కలర్. పైగా ఇది రైనీ సీజన్ కదా, చాలా అలలు బాగా ఫోర్స్గా వస్తున్నాయి. ఇక్కడ నుంచి సీ వాక్ కూడా ఉంది, అక్కడికి కూడా వెళ్దాము నెక్స్ట్.
Udipiలో చాలా బీచెస్ కూడా ఫేమస్ ఉన్నాయండి. మేము అన్నీ అయితే కవర్ చేయలేదు, but major and most visited ఖచ్చితంగా విజిట్ చేయాలి అన్న బీచెస్ మాత్రమే మేమైతే వచ్చాము. ఇది వన్ ఆఫ్ that beach అన్నమాట. ఇక్కడ ఫస్ట్ మనకి ఆ రాక్ బీచ్ లాగా కూడా కనిపిస్తుంది. చాలా బాగున్నాయి ఇక్కడ రాక్స్ అన్నిటితో. ఇక్కడ కనిపించేదే సెయింట్ మేరీ ఐలాండ్. ఇది ప్రస్తుతానికి క్లోజ్ ఉంది, అంటే ఈ సీజన్స్లో ఓపెన్ చేయరనమాట, అలలు ఎక్కువ ఉంటాయని. అందుకని సో మేము అక్కడికైతే ఇప్పుడు వెళ్ళలేకపోతున్నాము. అండ్ ఇక్కడ నుంచి బీచ్ వాక్, సీ వాక్ అయితే ఉందని చెప్పాను కదా, సో దానికి వెళ్తున్నాము. దానికి వెళ్ళే దారిలో ఇలా చిన్న గార్డెన్ లాగా నీట్గా కట్టారండి. ఇక్కడ మామూలుగా మనకి బీచెస్ అంటే కొంచెం హైజీన్గా ఉండవు కదా, బట్ ఇక్కడ అలా లేదు, చాలా బాగుంది. ఇక్కడ ఈగల్ బొమ్మ అని ఎందుకు పెట్టారో మీకు లాస్ట్లో చెప్తాను. ఇక్కడ చాలా ఫిషింగ్ చేస్తున్నారు, మీరు చూస్తున్నారు కదా, ఇలా మనుషులు ఫిషింగ్ చేస్తున్నారు. అండ్ then చాలా మంది బోట్స్తో కూడా వెళ్ళి ఫిషింగ్ చేస్తున్నారు. ఇటు రివర్లో ఎక్కువ ఫిషింగ్ చేస్తున్నారు. అండ్ ఇటు సైడ్ వచ్చేసి ఓషన్.
సో ఇదే బీచ్ వాక్ అన్నమాట, మాల్పే బీచ్ ఇది India second largest beach walk అంట. ఫోర్ ఫిఫ్టీ మీటర్స్ ఉంటుంది. అండ్ ఇక్కడేమో రివర్, స్వర్ణముఖి రివర్, అండ్ ఇటేమో ఓషన్, అరేబియన్ సీ. రెండు అక్కడ లాస్ట్ అక్కడ కలుస్తాయి. అక్కడ దాకా మనకి బీచ్ వాక్ ఉంటుంది. చాలా బాగుంది, రెండు పక్కల డిఫరెంట్ గా ఉంది. ఇటేమో కూల్ గా ఉంది, ఇటేమో అలలు ఎగిసి ఎగిసి పడుతున్నాయి. ఇటేమో ఫిషింగ్ చేస్తున్నారు అక్కడ. ఈవినింగ్ ఇంకా చాలా బాగుంటుంది.
సో ఇది మొత్తం ఫోర్ ఫిఫ్టీ మీటర్స్ వాక్ అండి. మేము వెళ్ళే టైంకి మధ్యాహ్నం పూట అయింది, బట్ పర్వాలేదు, అంత ఎండ అయితే ఏం లేదు. ఇక్కడ మీకు కనిపిస్తుందా సముద్రం అండ్ రివర్ కలుస్తున్నాయి, కలర్ చేంజ్ కనిపిస్తుందా? కొంచెం brownish water and green water కలుస్తున్నట్టు చాలా బాగా అనిపించింది. ఇక్కడ రెండు సంగమం జరిగాయి. అండ్ ఇక్కడ అలా కూర్చొని ఉంటే చాలా పీస్ఫుల్గా అనిపించింది. చాలా క్రౌడ్ కూడా చాలా తక్కువ ఉన్నారు, మేబీ ఈవినింగ్స్ బాగా వస్తారేమో. ఇక్కడ షిప్పింగ్కి అన్ చాలా బోట్స్ అయితే వెళ్తున్నాయి. అండ్ ఇక్కడ చెప్పాను కదా, ఈగల్స్ వచ్చి ఫిషింగ్ చేస్తున్నాయండి. చాలా ఈగల్స్ వచ్చాయి, అందుకే అక్కడ ఈగల్ బొమ్మ పెట్టారు. చాలా బాగుంది. అండ్ నెక్స్ట్ మేము మృదేశ్వర్కి వెళ్ళే దారిలో మాకు ఇంకో బీచ్ కూడా వచ్చింది. ఇదే మర్వంతే బీచ్ అండి. ఈ బీచ్ అసలు ఎంత బాగుంటుందో. ఇది మనకి హైవే పక్కనే ఆనుకొని ఉంటుందన్నమాట. ఈ బీచ్ నేను టాప్ వ్యూ మీకు పిక్చర్ చూపిస్తాను. ఇంక్రెడిబుల్ ఇండియా అంటే ఇదే అండి. ఎంత బాగుందో చూసారా అసలు. అది అలా డిఫరెంట్ షేప్తో అటువైపు ఒకవైపు నది, ఒకవైపు ఓషన్. చాలా బాగుంది ఈ ప్లేస్ అయితే, భలే నచ్చింది. సో మేము ఇంక ఇక్కడి నుంచి మృదేశ్వర్కి స్టార్ట్ అయిపోయాము. మురుదేశ్వర్ కూడా ఇక్కడ నుంచి దగ్గరే, one and half hour two అవర్స్లో వచ్చేస్తుంది. సో మేము మురుదేశ్వర్ తర్వాత గోకర్ణ అండ్ జోగ్ ఫాల్స్ కూడా వెళ్ళాము. అవన్నీ మీరు చూడాలంటే please do subscribe to my channel.